Hi friends, welcome to my channel D S. ఈరోజు మా ఊరిలో వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం. కళ్యాణానికి వెళ్ళాలి అంటే ముందుగా చెప్పేది ట్రెడిషనల్గా రెడీ అవ్వాలి అని. ఇంట్లో డ్రెస్ వేసుకుంటాను అంటే అమ్మ ఒప్పుకోలేదు కాబట్టి ట్రెడిషనల్గా రెడీ అవ్వాల్సి వస్తుంది. ఇక్కడ చూస్తే స్వామివారికి కావాల్సినవన్నీ ఉన్నాయి. దండలు, ఒడిబియ్యాలు, తలంబ్రాలు అన్నీ. స్వామివారిని చూడండి ఎంత బాగా అలంకరించారో. ఆల్సో ఇది నా ఫస్ట్ టైం స్వామివారి కళ్యాణంలో పార్టిసిపేట్ చేయడం. మీరే చూస్తున్నారు కదా, స్వామివారి కళ్యాణానికి కావాల్సినవన్నీ రెడీగా పెట్టారు. కళ్యాణం అంటే ముందుగా చేసేది వినాయకుని పూజ. అక్కడ మీకు కనిపిస్తూనే ఉంది కదా కలశం, అక్కడ వినాయకుడిని చేశారు పసుపు దాన్. సారీ ఫ్రెండ్స్, వినాయకుని పూజ వీడియో తీయలేదు. మీకు తెలిసిందే, పూజలో కూర్చుంటే వీడియోస్ తీయకూడదు, ఫొటోస్ తీయకూడదు అని చెప్తుంటారు అమ్మ వాళ్ళు. అందుకే ఆ వీడియో తీయలేకపోయాను. బట్ ఈ వీడియో అమ్మకి తెలియకుండా తీసేశాను. అండ్ ఆల్సో ఇది మీకు చూపించడం కోసం. అందుకే ఫ్రెండ్స్ ఏమనుకోవద్దండి. చూస్తున్నారుగా, కళ్యాణం అంటే స్వామివారికి కాళ్ళు కడగాలి అంటారు. డైరెక్ట్ స్వామివారికి అయితే ఇక్కడ కడగలేరు కదా, అందుకే పచ్చి టెంకాయని తీసుకొని దానికి పాలతో కడుగుతున్నారు వాళ్ళు. అండ్ ఆల్సో మీరు యాక్చువల్గా అన్ని పెళ్ళిళ్ళకి వెళ్తుంటే చూస్తుంటారు, ఆ పెళ్లి కొడుకు కాళ్ళు కడుగుతారు. ఇక్కడ సేమ్ ప్రాసెస్, అలాగే కాళ్ళు కడుగుతారు. ఫస్ట్ పాలతో కాళ్ళు కడుగుతారు, ఆ తర్వాత అది నీట్గా వెళ్ళడానికి నీళ్ళతో మళ్ళీ కాళ్ళు కడుగుతారు. నాకు కూడా తెలియదు ఎందుకు ముందు పాలు పోసి తర్వాత నీళ్ళు పోస్తారు అని. నేను చాలా మ్యారేజెస్కి వెళ్ళాను, బట్ నాకు అర్థమైంది ఇదే, పాలతో పోసి దాన్ని జిడ్డు పోవడానికి ముందు నీళ్ళతో పోస్తారు అని. అందుకే నేను అదే చెప్పాను. ఇన్ కేస్ మీకు తెలిస్తే కమెంట్ చేయండి, సో నాకు హెల్ప్ఫుల్గా అవుతుంది. అండ్ ఇక్కడ ముందు నీళ్ళు పాలు అనేది గ్లాస్తో పోస్తుంటే పూజారి చెప్పారు, మీరు దండిగా పోస్తున్నారు అండి, నా మంత్రాలు అయిపోయేంత వరకు పోస్తూనే ఉండండి అని. అందుకే అక్కడ ఉన్న అక్క పా గ్లాస్తో కాకుండా పువ్వుతో పోస్తూ ఉంది. ఆ తర్వాత పాలు అయిపోయాయి కాబట్టి తర్వాత నీళ్ళతో పోస్తూ ఉంది. మీరే చెప్పండి, అన్ని టైంకి జరగాలి అంటారు కదా, మనం గ్లాస్తో పోస్తే డైరెక్ట్ పోసేస్తాం. చూస్తున్నారా టెంకాయ ఎంత నీట్గా అయిందో, వాళ్ళు కూడా తుడుస్తూ ఉంటున్నారు. సో నేను అందుకే అలాగే అర్థం చేసుకున్నాను. కడగడం అయిపోయాక నెక్స్ట్ ఏం చేస్తారు, జీలకర్ర బెల్లం పెడతారు. ఆల్రెడీ రెడీగా పెట్టేశారు. మూడు ఎందుకు తీసుకున్నారా అని అనుకుంటున్నారా? వెంకటేశ్వర స్వామి వారికి ఇద్దరు భార్యలు కదండి, సో అందుకే మూడు తీసుకున్నారు. ఆయన మంత్రాలు జరుగుతున్నారు అయ్యగారు, సో పెట్టేశారు. మీరే చూస్తున్నారుగా ఎంత బాగా పెడుతున్నారో. సారీ, ఇంకొక అమ్మవారిది వీడియో కట్ సైడ్ కట్ అవుతున్నట్టు ఉంది. యాక్చువల్గా తీయడం చాలా కష్టమైంది అక్కడ, ఎందుకంటే చాలా మంది జనాలు ఉన్నారు కాబట్టి. అమ్మవారికి వాళ్ళు బట్టలు పెడుతున్నారు, I mean ఇద్దరు అమ్మవార్లకి జాకెట్ పెట్టేస్తున్నారు. ఇంకా స్వామికి ఏం పెట్టాలో తెలియక టవల్ ఇచ్చారు, టవల్ వేస్తున్నారు. చూడండి ఎంత బాగా నిలబడిందో ఆ టవల్. నార్మల్గా వేస్తే అన్ని చిన్న విగ్రహాలకి జారిపోతుంది కదా, అందుకు ఎంత బాగా నిలబడ్డాయి కదా. ఇప్పుడు దండలు వేస్తారు కదా, I mean స్వామి వాళ్ళు దండలు మార్చుకుంటూ ఉండాలి. సో ఆ దండల్ని వేసే దండల్ని అందరికీ చూపిస్తూ స్వామివారికి వేసే దండని ఇద్దరి అమ్మవార్ల దగ్గర తాకిచ్చి అది స్వామివారికి వేస్తున్నారు వాళ్ళు. ఆ దండ నిలబడడానికి చాలా కష్టపడ్డారు. అంత చిన్న విగ్రహాలకి అంత పెద్ద దండలు ఎలా నిలబడతాయి చెప్పండి. చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు అమ్మవారికి వేసే దండని స్వామివారికి తగిలిచ్చి వేస్తారు. ఎందుకు అంటే అది స్వామివారు వేస్తున్నారు అనేలాగా మనం భావించాలి. కానీ ఎందుకో ఫ్రెండ్స్, అమ్మవారికి వేసిన వెంటనే దండ నిలబడిపోయింది. ఇంకా ఉన్నదేంటి, ఇంకొక అమ్మవారు. ఆ అమ్మవారికి వేస్తున్నది మా అమ్మాయి ఫ్రెండ్స్. మొత్తం తీయాలి అనుకున్న వీడియో, బట్ అంతమంది జనాలలో వాళ్ళు దొబ్బుకుంటా నేను తీయలేకపోయాను. ఏదో వచ్చిన కాడికి తీశాను. బట్ ఏంటి అంటే స్వామివారికి దండ వేసేటప్పుడు చాలా కష్టపడ్డారు దాన్ని నిలబెట్టనీక.
బట్ అమ్మ వాళ్ళకి వేసిన దండ ఒకేసారి నిలబడిపోయింది. చూడండి, ఒక అమ్మవారు ఎంత క్యూట్గా ఉన్నారు, స్వామివారిది కూడా. బట్ స్వామివారి ముఖం కనపడలేకపోతుంది. అటు సైడ్ అమ్మవారిది తీద్దామంటే నేను ఉన్నది ఇటు సైడ్ కాబట్టి కనపడలేదు. దండలు మార్చుకోవడం కూడా అయిపోయింది. ఇంకా లాస్ట్లో ఉండేది తాలిబొట్టు. దానికి వాళ్ళు చూస్తున్నారు కదా, వాళ్ళు పసుపు రాస్తూ ఉన్నారు. యాక్చువల్గా నార్మల్గా తాలిబొట్టు ముందే ప్రిపేర్ చేసి పెడతారు. చూస్తూ ఉన్నారుగా, ఆ తాలిబొట్లని చిప్ కొబ్బరి చిప్పలో వేసి పెడుతున్నారు. దానికి కూడా మళ్ళీ పూజ చేస్తూ ఉంటారు. పూజ స్టార్ట్ అయింది. కాలుష్యంతో నీళ్లు చల్లుతూ ఉన్నారు. అండ్ మేమేం చేస్తాం, సైడ్కి కూర్చొని దానికి పూలు వేస్తూ ఉన్నాం. I mean అయ్యగారు మంత్రాలు చదివేటప్పుడు మేము పూలు చల్లుతూ ఉన్నాము. లాస్ట్కి దానికి అగరబత్తులతో హారతి ఇచ్చారు. అండ్ అందరికీ చూపిస్తూ నమస్కరించారు. అండ్ మీరే చూస్తుంటారు కదా ఫ్రెండ్స్, అందరి పెళ్ళిళ్ళలో అలాగే చూస్తారు, తాళిబొట్టుని నమస్కరిస్తూ ఉంటారు. తాళిబొట్లకి చేయాల్సిన పూజ అయిపోయింది. ఇంకేం చేస్తున్నారు, దాన్ని అందరికీ చూపించి అక్షింతలు తీసి తీసుకొని వాళ్ళు నమస్కారం చేసుకుంటున్నారు. యాక్చువల్గా నేను ఇంతవరకు ఏ స్వామివారి కళ్యాణానికి వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం కదా. సో నాకు ఇక్కడ కొంచెం వేరేగా అనిపించింది. ఎందుకు అంటే ఇంతవరకు అన్నీ చేసింది మనము, కానీ ఇక్కడ తాళిబొట్టు వేసేది మాత్రం అయ్యగారులే వేస్తారు. చూడండి, స్వామివారికి తాకిచ్చి ఇద్దరి అమ్మవార్లకి ఇద్దరు అయ్యగారులు వేశారు. దాని అర్థం స్వయంగా స్వామివారే వేస్తున్నట్టు. చూడండి, అక్షంతలు అందరూ చల్లేస్తూ ఉన్నారు. ఆ అక్షంతలు నా మీద కూడా పడ్డాయి, ఎందుకంటే నేను స్టార్టింగ్లోనే ఉన్నాను కాబట్టి. ఇంకా తాళిబొట్టు కట్టడం అయిపోయాక వేసేది తలంబ్రాలు. అవి కూడా సేమ్ ప్రాసెస్, స్వామివారిని తాకిచ్చి అమ్మవారికి వేస్తారు. బట్ పైన వేసేవాళ్ళే, కానీ పైన వేస్తుంటే దండలన్నీ ఊడిపడుతున్నాయని పాదాల దగ్గర వేశారు కొంతమంది. చూడండి, ఒడిబియ్యాలు ఎల్లో కలర్లో ఎంత బాగా కనిపిస్తున్నారు. తలంబ్రాలు అయిపోయాయి. ఇంకా లాస్ట్కి స్వామివారికి నైవేద్యం పెట్టారు. ఇంకా హారతి ఇస్తున్నారు. ఆ హారతి ఇచ్చేయడానికి నాకు చాలా ఆకలి వేసింది, అస్సలు ఉండలేకపోయాను. ఎవరికి తెలియకుండా అక్కడ ఉన్న టెంకాయ నీళ్ళు తాగేశాను. కానీ ఏం చేద్దాం, అది అమ్మ చూసేసింది, దొరికిపోయాను. తప్పు నాదే కదా, పూజలో కూర్చున్నప్పుడు సైలెంట్గా ఉండాలి. సో ఏం చేయకుండా ఒక సైలెంట్గా ఉన్న అమ్మ ఏమంటున్నా, లాస్ట్కి మంగళహారతి ఇచ్చేశారు. అందరూ హారతి తీసేసుకున్నారు. ఫైనల్గా స్వామివారి కళ్యాణం చాలా బాగా జరిగింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్లీజ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ ఆల్సో నాకు మీ సపోర్ట్ చాలా కావాలి, ఇస్తారు కదా. బాయ్ అందరికీ. మా ఊరి వెంకటేశ్వర స్వామి.